నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడలో మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పి నారాయణ. చంద్రబాబు ప్రభుత్వంలోనే మహిళా సాధికారత కోసం పలు నిర్ణయాలు తీసుకున్నామని వెల్లడి. విద్యను వ్యాపార దృక్పథంతో కాకుండా సామాజిక సేవా కోణంలో చూడాలి. రామచంద్రాపురంలో శ్రీ వైష్ణవి జూనియర్ కళాశాల ప్రారంభోత్సవంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం. ఈ నెల 12న ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభకు ఏర్పాట్లు. వైసీపీ కీలక నాయకుల సమావేశంలో ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లాలో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పి నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించారు. మహిళలను ఆర్థికంగా పైకి తీసుకురావాలనే పట్టుదలతో సీఎం చంద్రబాబు ఉన్నారంటూ మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా కాకినాడ కుళాయి చెరువు దగ్గర ఉన్న కళాక్షేత్రంలో కాకినాడ జిల్లా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న జిల్లా స్థాయి వేడుకల్లో ముఖ్య అతిథులుగా రాష్ట్ర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి మరియు కాకినాడ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పి నారాయణ, కాకినాడ పార్లమెంట్ సభ్యుడు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, శాసనమండలి సభ్యులు కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖరం, జిల్లా కలెక్టర్ షాన్మోహన్, ఎస్పీ జి బిందు మాధవ్, కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావన, శాసనసభ్యులు వనమాడి కొండబాబు, పంతం నానాజీ, నిమ్మకాయల చినరాజప్ప, జ్యోతుల నెహ్రూ, రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ chairman Thota Sudheer, Kakinada urban development authority chairman Tummala Babu, మాజీ మేయర్ సుంకర పావని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతిభ కనబరిచిన స్వయం సహాయక సంఘాల సభ్యులకు మంత్రి అవార్డులు బహుకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పురుషులతో సమానంగా మహిళలకు సమాన అవకాశాలు కల్పించినప్పుడే మహిళా సాధికారత సాధించినట్లు అవుతుందన్నారు. టీడీపీ ప్రభుత్వంలోనే మహిళా సాధికారత కోసం అనేక నిర్ణయాలు తీసుకున్నామని, మహిళలకు ఆస్తిలో సమాన వాటా కల్పించడం, చట్టసభలు, విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించడం జరిగిందన్నారు. మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించాలనే ఉద్దేశ్యంతో 2014, 2019 మధ్య సీఎం చంద్రబాబు డ్వాక్రా మహిళలకు ఇసుక త్రవ్వకాలు కూడా అప్పగించారని తెలిపారు.
ఏడాదికి 3 ఉచిత సిలిండర్లను పంపిణీ చేస్తున్నామని, త్వరలోనే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం సీఎం ప్రారంభిస్తున్నారని అన్నారు. తల్లికి వందనం ద్వారా ప్రతి విద్యార్థికి 15,000 చొప్పున తల్లుల ఖాతాల్లో మేలోగా జమ చేస్తామని తెలిపారు. సుమారు 73 లక్షల మంది మహిళల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందన్నారు. జిల్లాలో 558 ఎస్హెచ్జి గ్రూపులకు 100 కోట్ల రుణం కల్పించామని, ఓఎన్డీసీ ద్వారా 78,000 మంది మహిళలకు 39 లక్షల మేర లబ్ధి చేకూర్చామని అన్నారు. పీఎంఈజీపీ ద్వారా ముగ్గురు మహిళా పారిశ్రామికవేత్తలకు కోటి రూపాయలు లోన్ అందించినట్లు తెలిపారు. ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల స్థాపనకు 20 మంది మహిళలకు 2.36 కోట్ల రూపాయలు ఆర్థిక సాయం అందజేశామని, మెప్మాలో ఓఎన్డీసీ ద్వారా 4,513 మందికి 7 లక్షల రూపాయలు ప్రోత్సాహకాలు, ర్యాపిడో సంస్థతో కలిసి మెప్మాలోని 25 మంది మహిళలకు ఎలక్ట్రిక్ వాహనాలు పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. మహిళల రక్షణ కోసం చట్టాలు పగడ్బందీగా అమలు చేస్తున్నామని, ప్రతి ఇంటిలో ఒక మహిళా వ్యాపారవేత్త ఉండాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షను నెరవేర్చాలని కోరారు.
Thank you sir, thank you so much. సేవలు ఉంటే వాళ్ళకి 181, అలాగే పోలీస్ అత్యవసర సేవలకైతే 100, అలాగే జాతీయ అత్యవసర హెల్ప్ లైన్ అయితే 112. అన్ని ప్రభుత్వ
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు తీసుకుంటే వారు ఒకటే చెప్తారు, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మహిళలు ముందుకు రావాలి, మహిళలు మగవారితో సమానంగా ఉద్యోగాలు చేయటంలో కానీ, వ్యాపారాలు చేయటంలో కానీ, రాజకీయం కానీ ముందుండాలని వారు ఎప్పుడు కోరుకుంటుంటారు. ఆ ఉద్దేశంతోనే యాక్చువల్గా తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు నుంచి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ మీకు అందరికీ తెలిసిందే, ఆస్తుల హక్కు కలిగించింది ఆడబిడ్డలకి తెలుగుదేశం పార్టీ. అంతకుముందు తల్లిదండ్రుల ఆస్తి ఓన్లీ కుమారులకే ఉండేది, కానీ సమాన హక్కు కల్పించింది తెలుగుదేశం పార్టీ. అలా ఆడబిడ్డల్ని ఆదుకుంటుండేది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా లోకల్ బాడీస్లో రిజర్వేషన్స్ తీసుకొచ్చారు. ఈరోజు ఎంతోమంది కౌన్సిలర్స్, చైర్పర్సన్స్, మేయర్లు, సర్పంచ్లు ఉండాలంటే కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా విద్యా వ్యవస్థలో రిజర్వేషన్స్ తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది. అందుకని ఈరోజు ఎక్కడ మెడికల్ కళాశాలలో తీసుకున్నా మెడికల్ కళాశాలలో బాయ్స్ కంటే గర్ల్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఈరోజు బాయ్స్ కంటే గర్ల్స్ ఎక్కువ మంది ఉండే కారణం ఏంటంటే ఆ రిజర్వేషన్ ఇవ్వబట్టే, ఇలాంటివి ఉండేది కాదు. అదేవిధంగా మీ అందరికీ తెలియాల్సిన విషయం, 2014-19లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ మహిళలు, డ్వాక్రా మహిళలు కానీ మెప్మా మహిళలు కానీ కేవలం చిన్న చిన్న పనులు చేయటం కాదు, అంటే బొమ్మలు తయారు చేయటం, చీరల్ని నేయటం, లేదా ఏదైనా ఫుడ్ తయారు చేయటం ఇలాంటివి కాదు, వాళ్ళని కూడా వ్యాపారస్తులు చేయాలని ఈ రాష్ట్రంలో ఇసుక రీచ్లు వాళ్ళకి ఇచ్చారు బాధ్యత. ముఖ్యమంత్రి గారు డ్వాక్రా మెప్మా మహిళలకి ఇసుక రీచ్లు ఇచ్చేశారు. దాంట్లో వచ్చే ఆదాయం 25% వాళ్ళకి ఇవ్వటం జరిగింది. కొంతకాలం చేశారు. అయితే కొన్ని కారణాల వల్ల అది సరిగా చేయలేక దాన్ని ఆపడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం మహిళలు మగవారితో సమానంగా వ్యాపారస్తులు కావాలి. మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం అనేది ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసాం. ఏదైతే మాట ఇచ్చారో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. తర్వాత జిల్లాలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేది త్వరలో ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. దానికి కూడా యాక్చువల్గా ప్రణాళికలు రచిస్తున్నారు. అన్నిటికంటే ఇంపార్టెంటు, పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని మన బడ్జెట్లో కూడా పెట్టేశారు. మే లోపల ఎంతమంది పిల్లలుంటే ఆ తల్లుల అకౌంట్ వేయటం జరుగుతుంది.
ఈ అకాడమిక్ ఇయర్ అయిపోయే పిల్లలకి next academic year June 12th start అవుద్ది. ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, ఈ అకాడమిక్ ఇయర్ ఇవ్వాలా, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ 12th అయ్యే లోపల ఇస్తామని మేలో ఇచ్చే విధంగా ఆదేశించారు. మేలో ఎవరి పిల్లలైతే చదువుకుంటున్నారో, ఎంతమంది చదువుకుంటున్నారో, ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, వాళ్ళందరికి సంబంధించి తల్లుల అకౌంట్లో అమౌంట్ వేయటం జరుగుతుంది. ఈ విధంగా ఒక్కొక్కటి చేస్తూ ప్రతి మహిళ ఒక పారిశ్రామికవేత్త కావాలి, ప్రతి కుటుంబంలో ఒక మహిళ పారిశ్రామికవేత్త కావాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక దిశానిర్దేశంతో మా అందరికీ యాక్చువల్గా డైరెక్షన్ ఇచ్చారు.